Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు గోంగూర చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని నువ్వులను దోరగా వేయించుకోవాలి. అవి మంచిగా వేయించినాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లి వీటన్నింటినీ మంచిగా వేయించాలి. అంత చట్నీ టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా వేయించుకోవాలి. జీలకర్ర, వెల్లుల్లి వీటిని మంచిగా ఫ్రై చేయాలి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకులు కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ మంచిగా వేగాక ఒక బౌల్లో వేసుకొని పక్కన తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో మనం ఫ్రెష్గా కడిగిన గోంగూరను వేసి ఫ్రై చేయాలి. ఒక 10 నిమిషాలు అట్లా మూత పెట్టుకుంటే మనకు మంచిగా మగ్గుతుంది. ఇలా మంచిగా దగ్గర పడే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు మన గోంగూర ఫ్రై అయింది. తర్వాత మనం ముందుగా వేయించుకున్న నువ్వులను కూడా తీసుకొని వాటిని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న గోంగూర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వీటన్నింటినీ పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న గోంగూరను వేయాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి ఒకసారి. అందులోనే మనం తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవి మంచిగా మిక్సీ పట్టిన తర్వాత మనం ముందుగా పౌడర్ చేసుకున్న నువ్వుల పొడి ఉంటుంది కదా, అదొక 3-4 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. అంతే, అంత మిక్సీ చేయాలి. మన గోంగూర చట్నీ రెడీ. దీన్ని మనం పోపు వేసుకుంటే బాగుంటుంది. ఇష్టం వేసుకోకపోయినా కూడా బాగుంటుంది, కానీ ఇంకా వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.